మహాభారతం పార్ట్ 37. ఆమె అర్జునుడితో, నేను వర్గ అనే అప్సరసను. నేను నలుగురు స్నేహితురాళ్లతో దారిలో వెళుతూ ఉండగా ఒక బ్రాహ్మణుడిని చూసి అతన్ని మోహింప చేయాలని ప్రయత్నించాం. కానీ అతను మాపై ఎంతో కోపం తెచ్చుకొని మొసళ్ళు అవమని శపించాడు. మేము క్షమించమని బతిమలాడితే ఆయన కరుణించి 100 సంవత్సరాల తర్వాత ఒక సత్పురుషుడు మిమ్మల్ని నీళ్ల నుండి బయటికి లాగినప్పుడు శాప విముక్తి కలుగుతుందని చెప్పాడు. అర్జునుడు ఆమె స్నేహితురాండ్లను కూడా శాప విముక్తులను చేశాడు. ఆ తర్వాత అతడు మరింత దక్షిణ వైపు ప్రయాణం చేసి ద్వారక సమీపంలో ఉన్న ప్రభాస తీర్థం చేరుకున్నాడు. ఈ విషయం తెలిసి శ్రీకృష్ణుడు అర్జునుడిని కలుసుకోవడానికి ప్రభాస తీర్థానికి వచ్చాడు. కృష్ణార్జునులు నరనారాయణులు కాబట్టి ఒకరినొకరిని కౌగలించుకొని కుశల ప్రశ్నలు వేసుకున్నారు. వారు అచట కొన్నాళ్ళుండి తర్వాత ద్వారక సమీపంలో ఉన్న రైవతక పర్వతానికి చేరుకున్నారు. శ్రీకృష్ణుడు ముందుగానే తమ రాకను తెలియజేయడానికి వారు అచట సౌకర్యంగా ఉండడానికి అన్ని వసతులను సమకూర్చారు. అచట కొన్ని రోజులు ఉన్న తర్వాత వారు యాదవులు రాజధాని అయిన ద్వారకకు బయలుదేరాడు. శ్రీకృష్ణుడు బలరాముడు ముందుగానే ఈ రాక తెలియడంతో అర్జునుడు ద్వారకలో ఘన స్వాగతం లభించింది. నగర ప్రజలు బారులుగా నిలబడి స్వాగతం పలికారు. వారికి అర్జునుడు కృతాభివందనం చేశాడు. ఆ తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడు అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. శ్రీకృష్ణుడు నివాస స్థలం స్వర్గంగా ఉన్నది. అర్జునుడు శ్రీకృష్ణుడు సాంగత్యంలో చాలా చాలా రోజులు గడిపారు.